ప్రశాంతన్న నాయకత్వం, ప్రశాంతన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కొట్లాడి సాధించి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కొట్లాడి సాధించుకొని సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తన వైఖరితో తెలంగాణ సెక్రటరియట్లో తెలంగాణకు ఎలాంటి సంబంధం లేనటువంటి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ విధానం ఎట్లా మారిందనంటే, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి ఉన్నాడా లేదా కాంగ్రెస్ పార్టీకి గులాంగిరి చేస్తున్నాడా ఎవరికి అర్థం కావడం లేదు. ఒకవేళ వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీకి గులాంగిరి చేయాలనుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే తమ వైఖరిని మార్చుకోవాలి. ఒకవేళ నువ్వు నిజంగానే తెలంగాణ ఢిల్లీకి గులాంగ గులాంగిరిగా మారితే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నువ్వు తెలంగాణ ప్రజలు ఎన్నుకోబడ్డే ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి తెలంగాణ ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని తన కార్యక్రమం ఉండాలి తప్ప కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మెప్పించడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది అమరవీరులు త్యాగం చేసుకున్నటువంటి రాష్ట్రంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఏ విధంగానైతే పిలుపునిచ్చారో ఆ విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. రాబోయే కాలంలో గౌరవ కేటీఆర్ చెప్పినట్లు ఒకవేళ నిజంగానే రాబోయే కాలంలో ఎట్లయినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవేళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడితే రాష్ట్ర ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఖచ్చితంగా అమరవీరుల ఆత్మల సాక్షిగా ఖచ్చితంగా కేటీఆర్ గారు ఏ విధంగా అయితే మాట చెప్పారో తెలంగాణ సెక్రటరియట్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడితే ఖచ్చితంగా దాన్ని తీసివేసి ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే సూచిస్తుందో అక్కడ పెట్టడానికి కేటీఆర్ వెంబట మేమందరం ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన వైఖరిని మార్చుకోవాలి. ఇప్పుడే ఒకవేళ నిజంగానే తెలంగాణ అమరవీరులు అక్కడ ఆత్మలు ఘోషిస్తున్నాయి కావచ్చు, ఒకవేళ నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీకి పోవడం బంద్ చేసి తెలంగాణ ప్రజలు పడుతున్న కష్టాలను చూసి ప్రజా పరిపాలన చేయాలని కోరుకుంటూ మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.